Hi guys, Mahesh here friends. ఈ యొక్క వీడియోలో మీకు ప్రపంచంలోని కొన్ని అతి ముఖ్యమైన దేశాలకు సంబంధించిన జాతీయ పుష్పాలు అనేవి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అడుగుతుంటాడు. సో అందువల్ల మీకు ఈ యొక్క వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ముందుగా మనకు ఇండియా యొక్క జాతీయ పుష్పం పేరు పరిశీలన చేసినట్లయితే లోటస్. ఓకే, లోటస్ మనకు తామర పువ్వు అనేది ఇండియా యొక్క జాతీయ పుష్పం. కొన్ని దేశాలకు సంబంధించి డేటా అనేది మనకు ఇంగ్లీష్లోనే అవైలబుల్గా ఉంది. తెలుగులో వాటిని ఏమంటారో మనకు డేటా ఎక్కడ కూడా లభించలేదు. అందువల్ల మనం వాటిని ఇంగ్లీష్లోనే చదువుకుందాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా అలాగే అడుగుతున్నాడు, ఆప్షన్స్లో కూడా. ఓకేనా. సో తర్వాత మనకు ఆస్ట్రేలియా ఉంది. ఆస్ట్రేలియా యొక్క జాతీయ పుష్పం పేరు గోల్డెన్ వాట్లీ. ఓకే, ఆస్ట్రేలియా యొక్క జాతీయ పుష్పం పేరు గోల్డెన్ వాట్లీ. జపాన్ దేశపు జాతీయ పుష్పం పేరు చామంతి. ఓకే, జపాన్ దేశపు జాతీయ పుష్పం పేరు చామంతి పువ్వు. సో తర్వాత మలేషియా ఉంది. మలేషియా యొక్క జాతీయ పుష్పం పేరు హైబిస్కస్. Okay, hibiscus. So తర్వాత మనకు స్పెయిన్కి సంబంధించి స్పెయిన్ దేశపు జాతీయ పుష్పం పేరు పోమ్గ్రానేట్, మనం దానిమ్మ అని అంటాము. ఓకే, స్పెయిన్ దేశపు జాతీయ పుష్పం పేరు దానిమ్మ పువ్వుకు సంబంధించింది. తర్వాత నెదర్లాండ్స్కి సంబంధించి జాతీయ పుష్పం తులిప్. ఓకే, తులిప్. తర్వాత గ్రీస్ దేశపు జాతీయ పుష్పం పేరు లూరెల్. ఓకే, లూరెల్. తర్వాత మనకు Iran, Iraq, UK, Iran, Iraq, UK ఈ మూడు దేశాలకు కూడా రోజ్ అనేది మనకు ఈ యొక్క జాతీయ పుష్పంగా ఉంది. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మూడు దేశాలు కూడా ఒకటే ఇచ్చాడు. సో తర్వాత మనకు కెనడా ఉంది. కెనడా దేశపు జాతీయ పుష్పం పేరు వైట్ లిల్లీ. ఓకే, సో తర్వాత మనకు నేపాల్ ఉంది. నేపాల్ దేశపు జాతీయ పుష్పం పేరు ఏంటంటే రోడోడెండ్రాన్. రోడోడెండ్రాన్ అనేది మనకు జాతీయ పుష్పం. తర్వాత స్కాట్లాండ్ ఉంది. స్కాట్లాండ్ దేశపు జాతీయ పుష్పం పేరు టిస్లీ. ఓకే, టిస్లీ. తర్వాత మనకు పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ దేశపు జాతీయ పుష్పం జాస్మిన్. ఓకేనా, జాస్మిన్ అనేది పాకిస్తాన్ దేశపు జాతీయ పుష్పం. జర్మనీకి కార్న్ ఫ్లవర్ అనేది జాతీయ పుష్పం అండి. దీన్ని మనం మొక్కజొన్న పువ్వు అని అంటాం. ఓకే, కార్న్ ఫ్లవర్ అనేది జర్మనీకి జాతీయ పుష్పం. ఐర్లాండ్ దేశపు జాతీయ పుష్పం షామ్రాక్. షామ్రాక్. ఓకే, డెన్మార్క్ దేశపు జాతీయ పుష్పం పేరేమిటి అంటే బెర్గ్మినాట్. బెర్గ్మినాట్ అనేది జాతీయ పుష్పం. వేల్స్ దేశపు జాతీయ పుష్పం డాఫోడిల్. ఓకే, డాఫోడిల్. మెక్సికో దేశపు జాతీయ పుష్పం పేరు ఏంటంటే కాక్టస్. ఓకే, కాక్టస్. చైనా దేశపు జాతీయ పుష్పం పేరు నార్సిసస్. నార్సిసస్. సో ఓకేనా, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకా మరిన్ని దేశాలకు సంబంధించి డేటా కావాలంటే ఖచ్చితంగా మీకు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను కమ్యూనిటీ బాక్స్లో. ఈ Pdf మీకు కావాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఉంటుంది. ఈ యొక్క Pdfని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి కూడా Pdfని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు ప్రింట్ కూడా మీ దగ్గర ఇది ప్రింటర్ ఉంటే ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని Daily కూడా ఈసారి Daily 3 to 5 videos అనేది మీకోసం అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. అప్డేట్స్ వస్తే జాబ్ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్స్ వచ్చినా అప్డేట్ చేస్తుంటాను. ఎడ్యుకేషన్ గురూజీ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. యాప్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పకుండా మన యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.